అన్ని మేళ్లకు కారణభూతుడవైన మా దేవ, మీ బంగారు పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. లెక్కలేనన్ని మేళ్ళు మాకు మీరు చేశారు తండ్రి. నా విషయంలో ఎంతో ఆరోగ్యం ఇచ్చారు. ప్రతిరోజు కూడా జీవమిచ్చి నన్ను నడిపిస్తూ ఉన్నారు. మీరు కనికరించి మీ వాక్యాన్ని బోధించటానికి కూడా మీరు కృప చూపెట్టారు. అన్నీ మీరు చేసిన మేళ్ళే. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను తండ్రి. నేనే కాదు, వాక్యం వింటున్న బిడ్డలకు కూడా ఎన్నో మేళ్ళు చేశారు. వారికో చక్కటి కుటుంబం, భార్య, భర్త, పిల్లలు అన్నీ ఉన్నారు. అందరూ ఉన్నారు. అందరూ వాళ్ళు పరిశుద్ధత కలిగి జీవించాలి. అందరూ నీ నామ ఘనత కొరకే జీవించాలి. అందరిలోనూ మీ రక్షణ నిలిచి ఉండాలి. రక్షణలో వారు ఎదుగుతూ ఉండాలి. ఆ గొప్ప కార్యాన్ని మీరు జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము నుండి. ప్రియులారా, మే మాసం మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ప్రియులారా, ముఖ్య ప్రకటన. మే మాసం పదహైదవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఇమ్మాన్యుయల్ ప్రార్థనా గోపురం ఈడిగపల్లి నందు సండే స్కూల్ విబిఎస్ జరుగుతుంది. దయచేసి ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్న పిల్లలకు ప్రత్యేకమైనటువంటి క్లాసెస్ జరుగుతాయి. చాలా మంచి టీచర్స్ ఉన్నారు వారికి బోధించటానికి. రెండవది, యవనస్తులకు ప్రత్యేకమైన కూడిక ఉంటుంది. ఇంటర్మీడియట్, డిగ్రీ, పాలిటెక్నిక్, బిఏ ఇలాగ చదువుకుంటున్నటువంటి బిడ్డలు సెలవు దినాలు గనక యవనస్తులకి ప్రత్యేకమైన కూడిక. ఆడబిడ్డలు, మగబిడ్డలు అందరూ ఆహ్వానితులే. తర్వాత బైబిల్ తర్బీదు కూడా ఉంటుంది. దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలనుకునే ప్రతి బిడ్డ కూడా ఈ పదిహేను రోజులు వచ్చి దేవుని వాక్యాన్ని విని బలపడచ్చు. దేవుని యొక్క కృప మీ అందరి మీద నిలిచి ఉంటుంది. ఎక్కువ ప్రార్థన, ఎక్కువ ఉపవాసము, ఎక్కువ వాక్యము ఇవన్నీ కూడా ఉంటాయి. దయచేసి రండి, ప్రభులో మీరు స్థిరపడి బలపడాలి. అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలు అను మా పితరుల దేవ యెహోవా, నీ జనులు హృదయపూర్వకంగా సంకల్పించిన ఈ ఉద్దేశము నిత్యము కాపాడుము. వారి హృదయమును నీకు అనుకూలపరచుము. నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను, నీ శాసనములను, నీ కట్టడలను గైకొనుచు వాటినన్నింటినీ అనుసరించున్నట్లును నేను నీ కట్టుదల కట్టదలచిన ఈ ఆలయమును కట్టించున్నట్లును అతనికి నిర్దోషమైన హృదయము దయచేయము. ప్రియులారా, దావీదు గారు చేసే ప్రార్థన అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు అను మా పితరుల దేవ యెహోవా, నీ జనులు హృదయపూర్వకంగా సంకల్పించిన ఈ ఉద్దేశము నిత్యము కాపాడుము. దేవుని మందిరము కొరకు వారు ఎంతో ఉత్సాహముగా, హృదయపూర్వకంగా, యథార్థ హృదయంతో మీ బిడ్డలు సంబర్ సమర్పించారు. తండ్రి, మాకున్నవన్నీ కూడా మీవే అని చెప్పారు. మీరు మాకిచ్చిన వాటిలో కొంత మేము మీకు ఇస్తున్నాము అని దావీదు గారు చెప్పారు. ఈరోజు మరలా చెప్తున్నా, మీరేమి కలిగి ఉన్నారో వాటిని మీ ముందుంచుకొని మీ కుటుంబంలో అందరూ కూర్చొని రో నెలకు నీకెంత ఖర్చు అవుతుంది, నీ భార్యకి ఎంత ఖర్చు అవుతుంది, మీ పిల్లలకు ఎంత ఖర్చు అవుతుంది, దేవునికి కూడా ఎంత ఖర్చు అవుతుంది, నువ్వు ఖర్చు చేసే ప్రతి ఒక్కటి దేవుడు నీకు ఇచ్చినదే అని దావీదు గారు చెప్తున్నారు. దేవునికి మనం ఇచ్చేటప్పుడు యథార్థ హృదయంతో సంతోషంగా ప్రభుల వారికి ఇవ్వాలి. సనుగుకుంటూ గొనుక్కుంటూ ఇవ్వకూడదు. మనమిచ్చే సొమ్ము నిజంగా దేవుని పరిచర్య కొరకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి.
మనమిచ్చే సొమ్ము సుఖాల కొరకు, సంతోషాల కొరకు, కేలి విలాసాల కొరకు, లేకపోతే ఏదో ఆస్తిపాస్తులు సమకూర్చుకోవటానికి, పొలాలు కొనటానికి, లేకపోతే భవనాలు కట్టుకోవటానికి, సుఖవంతమైనటువంటి వస్తువులు సమకూర్చుకోవటానికి, బంగారు నగలు కొనుక్కోవటానికి, ఖరీదైన దుస్తులు ధరించుకోవటానికి, ఇలాంటి వాటికి మనము ఉపయోగించకూడదు. వస్త్రాలు ఎందుకంటే శరీరము కప్పుకోవటానికి. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మా దేవుడు రాజుల రాజు, ఆయన ప్రభుల ప్రభువు, ఆయన పిల్లలం మేము, మేములు కూడా రాజులుగా ఉండాలి అని అంటారు. మంచిదే, మీరు రాజులుగా ఉండండి, మీ ముందు కూర్చున్న ప్రజలను కూడా రాజుల్ని చేయండి. మీ ముందు కూర్చున్న ప్రజలు ఎన్ని కష్టాలతో ఉన్నారో చూడండి. ఆకలి దప్పులతో ఉన్నవారు, ఎంతోమంది అప్పులతో ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు, వైద్యం చేయించుకోవటానికి కనీసం పది పైసలు లేకుండా ఇబ్బంది పడుతున్నవారు, పిల్లల్ని చదివించలేని వారు, పిల్లలకు వివాహము చేయలేని వారు, ఇలాంటి వారు ఎందరో నీ ముందు కూర్చున్నారు. మరి వారి ముందు నిలబడి మేము రాజులు, మా దేవుడు రాజు, మేము ఆయన పిల్లలము అంటే మీ ముందు కూర్చున్న వారు వారు కాదా? దేవుని పిల్లలు కాదా? దయచేసి గమనించాల్సింది, మీరెక్కడో తప్పు చేస్తూ ఉన్నారు. ఆ తప్పు ఇక్కడిప్పుడు మీకు కనిపించదు. యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళిన తరువాత మీరు చేసిన ప్రతి తప్పుకి శిక్ష ప్రతిఫలము అనుభవించవలసి వస్తుంది. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, ఎందుకు పొలాలు కొంటున్నారు? నలభై, యాభై, అరవై, ఎనభై ఎకరాల పొలాలు ఎందుకు కొంటున్నట్టు? ఎవరి కోసం కొంటున్నట్టు? దేన్ని కొంటా, దేని ఏమి చేయటానికి? పోనీ భవనాలు ఎందుకు కడుతున్నారు? దయచేసి గమనించాలి. మన ఆస్తిపాస్తులు పెంచుకోవటానిక ప్రభువు పేరు చెప్పి బంగారము ప్రజల దగ్గర దోచుకుంటూ బ్యాంకుల్లో డబ్బు నిల్వ, ఇవన్నీ కూడా మంచివి కాదు.
మహారాజు దావీదు గారు చెప్తున్న మాట గమనించండి. ఇదంతా కూడా నీ జనులు హృదయపూర్వకంగా సంకల్పించిన ఈ ఉద్దేశము నిత్యము కాపాడము. వారు ఏమి సంకల్పించారు? దేవుని మందిరాన్ని కట్టటానికి యథార్థ హృదయముతో దేవునికి ధారాళంగా ఇచ్చారు. అది వారు తీసుకున్నటువంటి సంకల్పం. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది, వారి హృదయమును నీకు అనుకూలపరచండి. అంతేకాదు, నా కుమారుడైన సొలొమోను ఈ ఆజ్ఞలను శాసనములను నీ కట్టడలను గైకొనుచు వాటినన్నింటినీ అనుసరించునట్లును నేను కట్టి కట్టదలిచిన ఈ ఆలయమును కట్టించున్నట్లును అతనికి నిర్దోషమైన హృదయము దయచేయము. దేవుని మందిరాన్ని కట్టే ప్రతి వారితో నా మనవి, దేవుని మందిరాన్ని కట్టదలిచిన ప్రతి వాడు కూడా ప్రియులార నిర్దోషమైన హృదయము కలిగి ఉండాలి. దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను, దేవుని శాసనములను గైకొనువాడుగా ఉండాలి. నిర్దోషమైన హృదయము కలిగి దేవుని మందిరాన్ని కడితే అది నిజంగా దేవునికి ఆలయంగానే ఉంటుంది. లేకపోతే దొంగల గుహగా మారిపోతుంది, వ్యాపార కేంద్రాలుగా మారిపోతుంది, ప్రజలను మోసం చేసే ఓ స్థలంగా మారిపోతుంది. మీ మందిరాన్ని చూడండి, మీరేమో గొప్ప గొప్ప మాటలు చెప్తున్నారు, దేవుడు మమ్మల్ని ఇంత ఆశీర్వదించారు, ఆడియో కారు మాకుంది, ఏదో డబ్ల్యూఎంఈ కారు ఉంది, లేకపోతే ఫార్చునర్ ఉంది, మా కారు ఖరీదు ఎంతో తెలుసా, ఇన్ని లక్షలు ఇన్ని లక్షలని చెప్తూ ఉన్నారు. మేమున్న భవనం, భవనంలో ఉన్న పరిస్థితులు, అక్కడున్న వాతావరణం కూడా చాలా ఖరీదైందే. మనం ధరించే వస్త్రాలు వేలలో ఉంటాయి. మన ముందు కూర్చున్న ప్రజలు వారు అనాథలుగా, దిక్కులేని వారుగా, ఎవరు సహాయము చేస్తారానని చేతులు చాపుతూ మన మాటలు వింటూ కూర్చున్నారు. వాళ్ళ ముందు ఈ ప్రగల్భాలు మాట్లాడితే దేవుడు దుఃఖపడతాడు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆయన కట్టడల్ని, ఆయన శాసనములను, ఆయన ఆజ్ఞల్ని అనుసరించండి.
అంతేకాదు, దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి నిర్దోషమైన హృదయం కూడా కలిగి ఉండాలి. నిర్దోషమైన హృదయం అవి లేకుండా మన హృదయంలో కల్మషాన్ని పెట్టుకొని నేను దేవుని మందిరాన్ని కడుతున్నానంటే అది దయ్యాల మందిరంగా మారిపోతుంది. అందుకే కొన్ని మందిరాలు చూడండి, దేవుని ప్రసన్నత అక్కడ కనిపించదు. రభస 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 రభసగా ఉంటుంది. ఆ రీతిగా కాదు, నిర్దోషమైన హృదయము కలిగి దేవుని పని చేయుదుముగాక. పంతొమ్మిదవ వచనము పూర్తయ్యాది. ఆమెన్, ఆమెన్.